అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, మీకు మీరుగా ఇంట్లోనే చేసుకొని సుఖభోగాలు అనుభవించడానికి చిన్న ఒక తంతు రెమెడీ చెప్తాను. ఇది పార్థివ లింగ పూజ అభిషేకం అనుకోండి. ఇది ప్రధానంగా దీక్ష తీసుకొని చేయాలి. అవన్నీ కూడా మీకు నేను వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా మీరు ఏదైనా ఒక జీవనది ప్రవహిస్తున్న నది, అది ఏ నదైనా పర్వాలేదు, నీరు ప్రవహిస్తూ ఉండాలి. అందులో నుంచి మట్టి తీసుకోండి. అది ఎవరు తొక్కకుండా కొంచెము నీళ్లు కొంచెం లోపల నుంచి తీసుకున్నా కానీ బాగుంటుంది. మట్టి నీళ్ళ లోపల నుంచి ఎవరు తొక్కుడు ఉండొద్దు అనమాట. తొక్కుడు పడని మట్టి అంటాం మనం దీన్ని. దాన్ని ఇంటికి తీసుకొని రండి, దాన్ని శుద్ధి చేయండి. చేసుకున్న తర్వాత మీరు ఎప్పుడు కూడా భోజనం చేయని కంచం కానీ ఏదైనా ఉంటే దాంట్లో పెట్టుకొని ఒక పార్థివ లింగం తయారు చేయండి, శివలింగం తయారు చేయండి దాన్ని. ఇక్కడ ప్రధానంగా మిత్రులారా, మీకున్న కోరికను బట్టేసి లింగాన్ని తయారు చేయడం ఉంటుందన్నమాట. మీరు ఒకవేళ జీవన్ముక్తులుగా వైరాగ్యులుగా ఉండాలి అనుకుంటే ఏకలింగం, నాకు ఇంకా మోక్షమే, ఇక్కడ ఈ భూలోక సుఖాలు నాకు ఏమీ వద్దు అనుకున్న వాళ్ళకి ఏకలింగం అన్నమాట. ఇక పార్థివలింగాన్ని, అదే పార్థివలింగాన్ని మీరు పానపట్టంతో చేస్తే శివశక్తులని చేసినట్టు. మీరు పానపట్టం శక్తి స్వరూపిణి, పానపట్టంతో ఉన్న శివలింగానికి మనం పూజ చేస్తున్నా దానికి అమ్మవారికి ఎవరికి ఇద్దరు చేసినట్టే అవుతుంది. భుక్తి ముక్తి దాయిని అది. ఇక్కడ ఇహలోకాలు అక్కడ పరలోకాలు కూడా మనకు శుభాలిస్తుంది. ఇది గృహస్థులు కనుక మీ తర్వాత తరానికి కూడా మీరు కొద్దో గొప్ప ఆర్థికంగా కానీ పుణ్యఫలంగా కానీ ఇవ్వడానికి, మానవ నిర్దేశకత చేయడానికి మీ పైన ఒక బాధ్యత ఉంది కనుక పార్థివ లింగాన్ని పానపట్ట సహితంగా చేసుకోవడం అని చెప్పేసి అని ఉత్తమమని నా అభిప్రాయం. తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత పురుషులు అయితే నలభై ఐదు రోజులు దీక్ష తీసుకోండి. మండల కాలం నలభై ఒక్క రోజు సరిపోతుంది. ఒక మూడు రోజులు ఎక్కువ తీసుకోండి, నలభై ఐదు రోజులు తీసుకోండి. స్త్రీలు అయితే ఐదు రోజులు దోషం ఉంటుంది కనుక మరొక ఐదు రోజులు కలుపుకొని మీరు నలభై యాభై ఐదు రోజులు, ఓ అరవై రోజులు పెట్టుకోండి. రెండు నెలలు అయితే శ్రీమూర్తులు చేసుకోండి. అమ్మవారి స్వరూపాలు మీరు ప్రకృతి రీత్యా మీకు వచ్చే దోషం వల్ల ఇంకొక పది రోజులు ఎక్కువ పడుతుంది తల్లి. కానీ దాని నుంచి వచ్చే శుభాలు మాత్రం చాలా వరకు వస్తాయి. మీరు చేస్తే దీనికన్నా కోటి రెట్ల ఫలితం ఉంటుందన్నమాట. పురుషుడి కన్నా స్త్రీ చేస్తే ఎక్కువ ఫలితాలు ఉంటాయి ఏ పూజలైనా. ఎందుకంటే పురుషుడు చేసిన పూజలో స్త్రీమూర్తికి సగం పోతుంది కనుక, స్త్రీ చేసిన పూజలో వంద శాతం తనదే కనుక మీకు ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. కానీ కొంచెం సమయం పడుతుంది, ఈ దోషం వస్తుంది కనుక అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ పూజ మీరు అంతకు ముందే శివ పంచాక్షరి ఒక ఐదారు లక్షలు చేసి ఉంటే ఇంకా అదృష్టవంతులు మీరు. అప్పుడే మొదలుపెట్టినా సరే ఎక్కువసేపు చేయండి. దాదాపుగా తక్కువ జలంతో ఎక్కువసేపు చేయండి. శుద్ధమైన గంగా జలంతో అభిషేకం చేయాలి. నిదానంగా, మనశ్శాంతిగా, మనస్ఫూర్తిగా మీరు ఆ పార్థివ లింగానికి అభిషేకం చేయండి. నీళ్లు ఆరబెట్టుతారు కదా, ముందు శివలింగాన్ని తయారు చేసుకొని ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత నిదానంగా శివలింగానికి అభిషేకం చేయండి. అది కరిగిపోవద్దు, అంత తొందరగా మీరు గాబర గాబరగా వేయొద్దు. నిదానంగా మంచి ప్రశాంతంగా చేయండి. పంచాక్షరి జపం చెబుతూ లింగానికి అభిషేకం చేయండి. ఆ లింగానికి మీరు ఈ మండల కాలం ఏదైతే పూజ చేస్తున్నారో, ఏదైతే అభిషేకం చేస్తున్నారో, ఆ పార్థివ లింగం పూర్తిగా కూడా ఆ విభూతి మీకు మంత్రపుష్టం అయిపోతుంది. పంచాక్షరి సహిత మంత్రపుష్టం అయిపోతుంది. అది ఎన్ని రకాల శుభాలను ఇస్తుంది అని చెప్పేసి అంటే చతుర్ముఖ బ్రహ్మ కూడా చెప్పగలడు అని చెప్పేసి అనేది అనితర సాధ్యం. అంత ఇంకా అర్థం చేసుకోండి. మీ మనోకామ్యాలు ధర్మబద్ధమైనవి ఏదైనా కానీ నెరవేరుస్తుంది. శివుడు సర్వలోపు దేవుడు, మీకు దేవాది దేవుడు, మీకు తెలిసిన విషయమే. ఈ లింగానికి మీరు నలభై ఐదు రోజులు దీక్ష తీసుకొని చేసేటప్పుడు బ్రహ్మచర్యము, సత్యపాలన, ఏకభుక్తము, ఒక పూట నేను భోజనం చేసి ఉండలేను అయ్యా అనుకున్న వాళ్ళు రెండవ పూట పళ్ళు కానీ పలహారం లాగా ఒక ఈ క్షీరం పాలు కానీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అతి తక్కువ తింటే మీరు ప్రాణశక్తిని ఎక్కువ ఆకర్షిస్తారు మిత్రులారా. ఈ విశ్వ చైతన్యం నుంచి మీరు ఎక్కువ ప్రాణశక్తిని ఆకర్షించాలంటే మీరు అర్ధాకలితోటి ఉండాలి. బ్రహ్మచర్యం ప్రధానమైంది. శుచి శుభ్రత ఇంకా విశేషమైన నియమం, శుచి ఉండాలి. ఈ పంచాక్షరి జపంతో మీరు చేస్తున్న ఈ విభూతిని మంత్రపుష్టం చేసుకున్నారు గనక ఈ నలభై ఐదు రోజుల తర్వాత మీరు ఇంకెక్కడికి వెళ్ళాలి అనుకున్నా కానీ మీ శరీర రక్ష, వెళ్ళిన దగ్గర విజయము మీకు కార్యసిద్ధి కోసం కావచ్చు, శరీర రక్ష కోసం కావచ్చు, సర్వకాలాల సర్వదా విజయం మీకు ఈ విభూతి భస్మం ఇస్తుంది. మీరు ఎక్కడ వెళ్ళాలి అనుకున్నా కానీ శివ పంచాక్షరి జపము ఒక మాల నూట ఎనిమిది సారి దాదాపు నూట ఎనిమిది తగ్గకుండా చేసుకొని, అయ్యా నువ్వే నాకు ఈ పని చేసి పెట్టు, ఇవే నాకు నాకు మార్గం చూపి, ఇవే నాకు నువ్వు రక్ష ఇవ్వు అని చెప్పేసి అని అది పెడితే మీకు మీ కుటుంబ సభ్యు సభ్యులకు ఎవరికైనా సరే ఈ భస్మం వల్ల బాలారిష్ట దోషాలు కూడా దగ్గర రావు. ఇంట్లో ఒక రకమైన ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు మీ కుటుంబానికి కూడా మీరు ఇవ్వగలుగుతారు. ఇది ఇంకా ఒకవేళ నాకు ఇంకా జీవితకాలం పర్యంతం చేసుకోవచ్చు అంటే మీరు భస్మం ఎంతైతే వాడుతున్నారో అంత కొత్త మట్టి తీసుకొచ్చి దీనికి పెట్టుకుంటూ చేసుకోవచ్చు. నలభై ఐదు రోజులు అయితే మంత్రంగా అది విభూతి తయారైపోయింది. ఇంకా నేను ఎక్కువ రోజులు చేస్తానంటే ఇంకా మీరు అదృష్టవంతులు, ఉత్తములు, ఆ శివయ్యకు ఎంతో అంతో ఇష్టమైన వాళ్ళుగా మీరు గ్రహించండి. ఎందుకంటే ఎన్నో కోట్ల జన్మలు ఎత్తితేనే తప్ప శివ ఆరాధన మనకు రాదు. మీరు ఇది చేసుకొని ఎక్కడ వెళ్ళినా కానీ ఇది ఇంకా మీరు ఇదే పెట్టుకోండి అంతే. ఇంకా ఈ భస్మం పెట్టుకొని వెళ్ళిపోతే సర్వదా సర్వకాలంలో మిమ్మల్ని ఆ అయ్యవారు రక్షిస్తాడు. సనాతన ధర్మంలో ఎవరిని ఆశ్రయించకుండా మీకు మీరుగా ఎదగాలి, మీరు ఒక వజ్రకాయలు కావాలి, ఒక సాధకులు కావాలి, మీకు శుభాలు రావాలి అని చెప్పేసి అని మా తాపత్రయం మిత్రులారా. మీరు చేయగలగాలి. మేము ఏదైనా చెప్తుంటే మీరు చేయగలగాలి, చూసి వదిలేయడానికి కాదు. ఒక్కరైనా ఇది ఎన్ని లక్షల మంది చూసినా నాకు పర్వాలేదు, ఒక్కరైనా పాటించేసి వాళ్ళకు శుభాలు కలిగితే ఆ శివునికి ఆ అమ్మవారికి కృపా పాత్రులు అవుతే నా జన్మ ధన్యం. నాకు చెప్పిన నా గురుదేవులు వాళ్ళు చెప్పిన దానికి నేను న్యాయం చేసినానని చెప్పేసి అని నేను మనస్ఫూర్తిగా నేను ఆనందిస్తాను. సనాతన ధర్మంలో మీకు మీరుగా ఎదగాలి, మీరు మీరుగా శక్తివంతులు అవ్వాలి, సాధకులు అవ్వాలి అని చెప్పేసి అని మా జిజ్ఞాస మిత్రులారా. మీరు ఎదిగితే చూసే దాంతలలో, మీరు ఎదిగిన తర్వాత ఆనందించే వారిలో నేను ముందు లైన్లో ఉంటాను. ఇది గ్రహించండి. అందరూ శుభాలు పొందాలి, అందరూ సాధకులు కావాలి. సర్వకాలాల సర్వవేళలా ఆ శివశక్తులు మీకు ఎల్లవేళలా శుభాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ.